తెలంగాణ వచ్చి మరి 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దశాబ్ది ఉత్సవాల భాగంగా మరి మనం ఈరోజు హరీష్ అన్న బర్త్డే. మరి ఎప్పుడు కూడా 10 ఏళ్ళు మన ప్రభుత్వంలో ఉన్నాం, ఏ బర్త్డే కూడా హరీష్ అన్న దొరకకపోతుండే. బర్త్డే వచ్చిందంటే నేను కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఉన్నా, నేను దవాఖాన్ల హాస్పిటల్లో పిల్లలతోటి ఉన్నా, హాస్టల్లో ఉన్నా అని చెప్పి మరి 10 ఏళ్ళు కూడా మరి ఎన్నడూ కూడా ఉత్సవాలు చేసుకునే ఆలోచన కూడా మరి హరీష్ అన్నకు లేకపోతుండే. ఈరోజు ఈ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమం పెట్టుకోవడం, ఇంతమంది ఉద్యమ నాయకులం రావడం, మరి దాంట్లో ఈరోజు జన్మదిన ఉత్సవాలు కూడా జరుపుకోవడం నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. మరి వారు ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో మరిన్ని ఉన్నతమైన పదవులు ఆశించాలని చెప్పి మనందరి తరఫున, నా తరఫున, మా నియోజక దుబ్బాక మా కార్యకర్తల తరఫున, అందరి తరఫున కూడా మరి భగవంతుని కోరుకుంటూ, మరి నిజంగా కూడా చాలామంది వక్తలు చాలా విషయాలు చెప్పిండ్రు. మరి సిద్దిపేట అంటేనే ఒక రాష్ట్రానికి దిక్చూసి, దేశానికి దిక్చూసి, అభివృద్ధిలో కావచ్చు, ఉద్యమంలో కావచ్చు, తెలంగాణ ఆవిర్భావం గురించి కొట్లాడిన మరి ఎంతోమంది ఉద్యమాలు చేసిన నాయకులు మరి ఇక్కడి నుంచే పుట్టిండ్రు. ముఖ్యంగా ఈ దశాబ్ది ఉత్సవాల్లో మరి మా దుబ్బాక నుంచి కూడా మా రామలింగన్న ఎన్నో ఉద్యమాలు చేసి, ఏ ఉద్యమం చేసినా హరీష్ అన్న పిలిపించినా, కేసీఆర్ పిలిపించినా మరి ముందు వరుసలో ఉండి ఉద్యమం నడిపించిన ఒక నాయకుడు ఈరోజు మరి దశాబ్ది ఉత్సవాలలో మరి లేకపోవడం కూడా మనందరినీ మరి బాధపరిచే సందర్భం. మరి ఈరోజు నిజంగా ఇంతమంది కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాం. 10 సంవత్సరాలు మీ అందరి కార్యకర్తలు, ఉద్యమ నాయకుల కృషి వల్ల మరి ఇంతమంది నాయకుల మీద కూర్చున్నామంటే మీ కష్టం, మీ చెమట మరి ఈరోజు మమ్మల్ని నాయకులను చేసి ఈ స్థాయికి తెచ్చిందంటే ఈరోజు మా ఉద్యమ నాయకులది, మా కార్యకర్తలది అని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. భవిష్యత్తులో కూడా మరి 10 సంవత్సరాల్లో తెలంగాణ తెచ్చుకునుడే కాదు, ఇన్ని ప్రాజెక్టులు కట్టుకున్నాం. ఈరోజు మనం తెలంగాణ వచ్చింది కాబట్టి మరి మన నాయకుడు హరీష్ అన్న గారు ఒక తెలంగాణ ఇక్కడి నుంచే మనం సాధించుకున్నాం, మరి ఇక్కడి నుంచి గొప్పగా మనం అభివృద్ధి చేసుకుందామనే దృక్పథంతో మరి అప్పుడు కేసీఆర్ గారు మరి ఇరిగేషన్ మంత్రిగా ఉండడం, మరి ఇక్కడ మల్లన్న సాగర్ కావచ్చు, మరి కొండపోచమ్మ కావచ్చు, అనంతగిరి సాగర్ కావచ్చు, రంగనాయక్ సాగర్ కానీ, ఇలా కూడవెల్లి వాగు కానీ, ఇలా బ్రహ్మాండంగా మరి మనం సుఖంగా ఉండి ప్రాజెక్టులు కట్టుకున్నామంటే ఇవాళ మీ ఉద్యమ నాయకుల కృషి ఈరోజు మరి ఇక్కడ మనకు అభివృద్ధిలో కూడా కనబడుతున్నది. భవిష్యత్తులో కూడా మరి నిన్న మొన్న పరిణామాల వల్ల మన ప్రభుత్వం రాకపోయినా మరి మనం ఎక్కడ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మళ్ళీ పార్టీని పటిష్టం చేసుకుందాం. ఒక జిల్లా అధ్యక్షునిగా మరి ఇప్పటి వరకు మనం ఏ కార్యక్రమం కూడా చేసుకోలేదు. ముఖ్యంగా ఏ ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీగా కానీ, మంత్రులు కానీ ఎవరి బిజీలో ఎవరి నియోజకవర్గంలో మరి వాళ్ళు పనులు చేసుకుంటూ ముందుకు పోయినాం. మరి ఈరోజు మొట్టమొదటిసారి ఆవిర్భావ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. నిజంగా కూడా వాస్తవంగా దశాబ్ది ఉత్సవాలు ప్రభుత్వం ఈరోజు నిన్న జరుపుకున్నది మనం అందరం కూడా చూస్తున్నాం. వాళ్ళు ఎన్ని బస్సులు పెట్టినా, ఎంతమంది ఉద్యమకారులను దగ్గర తీసుకోవాలని చెప్పి ఎంత ప్రయత్నం చేసినా అది ఆర్టిఫిషియల్గానే చూసిండ్రు. కానీ నిజంగా ఒక మనసులో దృక్పథంతో ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మీద కానీ మరి ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి మీద ప్రేమతోటి కూడా ఏ ఉద్యమకారుడు కూడా మరి హక్కున చేర్చుకోలేకపోయిండు. ఆయన నేను ఏదో చేసి ఉద్యమం చేసిన వాళ్ళని దగ్గర తీసుకోవాలి, ఉద్యమాలన్నీ నేనే నడిపినట్టు క్రియేట్ చేసుకోవాలి, తెలంగాణ ఇచ్చింది మేమే అని చెప్పి ప్రూవ్ చేసుకోవాలని చెప్పి ఎన్ని కపట ప్రేమలు, ఎన్ని ఆర్టిఫిషియల్ క్రియేట్ చేసుకున్నా ఇలా ప్రజలెవ్వరు కూడా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రిని కానీ నమ్మే పరిస్థితులు లేరు. నిన్న మీరు అందరు చూసిండ్రు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉత్సవాలు నడిపిండ్రు. ఏ ఒక్కసారి కూడా నోట్లకి వెళ్ళి జై తెలంగాణ అనే మరి నినాదం ఎక్కడ కూడా కనవలేదు. మరి అది అందరు కూడా మనం గమనించాలి. ఇది కపట ప్రేమ తెలంగాణ ప్రజల మీద తప్ప ఒక రాజకీయంగా ఏదో లబ్ధి పొందాలి, తెలంగాణ నాయకులు, ఉద్యమ నాయకులు అందరు కూడా కేసీఆర్ వెంటనే ఉన్నారు, న్యావంటే ఎందుకు రావట్లేదని చెప్పి మరి ఏదో ఆర్టిఫిషియల్గా చేసే డ్రామాను కూడా ఎవరు ఈరోజు నమ్మే పరిస్థితిలో లేరు. ఖచ్చితంగా ఈరోజు తెలంగాణ అభివృద్ధి కావాలన్నా, రేపు ఒక దేశంలో ఒక మంచి రాష్ట్రంగా, ఒక డైరెక్షన్లా పోయే పార్టీగా, ఒక రాష్ట్రంగా, ఒక నాయకులుగా మరి మన గుర్తింపు ఉన్నది. దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం కూడా మరి మీ అందరి మీద, మనందరి మీద కూడా ఉన్నది. మరి ఏదేమైనా ఈ ఉత్సవాలు మరి మన బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి కేసీఆర్ గారి డైరెక్షన్లో ఈరోజు మనం రాష్ట్రమంతటా కూడా జరుపుకుంటున్న 3 రోజులు మరి దీనికి అందరికి కూడా మరి రేపు మొన్ననే 2 ఎలక్షన్లో కూడా మీరందరూ కూడా పార్టిసిపేట్ చేసి మరి బ్రహ్మాండంగా పనిచేసిండ్రు. నన్ను కూడా మీ ఆశీర్వాదంతో 2 సార్లు ఎంపీగా గెలిపించిండ్రు. మరి మొన్న ఎమ్మెల్యే కూడా మరి నన్ను భారీ మేయర్ తోటి గెలిపించిన గడ్డ మరి మన సిద్దిపేట గడ్డ, మా నాయకులది, మా ఉద్యమకారులది. మీ అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటున్నా.